మర్రిపాడు మండల కేంద్రంలోని యూటీఎఫ్ కార్యాలయం నందు స్వతంత్ర సమర యోధుల పండిత్ రాంప్రసాద్ బిస్మిల్, అఫ్కుల్ ఖాన్ వర్ధంతి కార్యక్రమాన్ని ఆవాజ్ మర్రిపాడు మండల కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఆవాజ్ కార్యదర్శి రషీద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 96 సంవత్సరాల ముందు స్వాతంత్రం కోసం కుల మతాలు అతీతంగా పోరాడిన వ్యక్తి అఫ్కుల్ ఖాన్ అని అన్నారు. బ్రిటిష్ ప్రభుత్వం ఆయనను ఉరితీసిన రోజు కావడంతో ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. కుల మతాలకు అతీతంగా స్వతంత్రం మా జన్మ హక్కు, స్వతంత్రం మాకు కావాలనే ప్రధాన ఉద్దేశంతో అశువులయ్యారని తెలిపారు. నేటి సమాజంలో కులం మతం అంటూ కొట్టుకునే పరిస్థితి, అటువంటివి అన్ని పోవాలంటే ఇటువంటి చరిత్రకారులను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా రైతు సంఘం అధ్యక్షులు మూలి వెంగయ్య, అరికట్ల పుల్లయ్య, మర్రిపాడు మండల ఆవాజ్ ఉపాధ్యక్షులు సయ్యద్ రహమతుల్లా, కార్యదర్శి సయ్యద్ గౌస్ బాషా, సిఐటియు మండల కార్యదర్శి బత్తల రత్తయ్య, ఆవాజ్ సీనియర్ నాయకులు పఠాన్ రసూల్, సయ్యద్ కాలేషా, మహబూబ్ దాదా, జిలానీ మహమ్మద్ రఫీ, సుబానీ, గౌస్ బాషా, సూర్యనారాయణ రామయ్య, ఆవాజ్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
AP రైతు సంఘం జిల్లా కార్యదర్శిగా ఉన్నాను నేను. ఈరోజు మర్రిపాటులో ఆవాజ్ ఆధ్వర్యంలో ఈ రామ్ ప్రసాద్ బిస్మిల్లా, అష్ఫాకుల్లా ఖాన్ వర్ధంతి జరుపుకోవడం చాలా ముఖ్యమైన సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు వీళ్ళు ఇరువురు రెండు హిందూ ముస్లిం మతాలకు సంబంధించిన వాళ్ళు అయినా కూడా లౌకికవాదాన్ని పాటించే దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం మనం జరుపుకుంటున్నాం. అయితే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వాళ్ళు దేనికోసమైతే పోరాటం చేశారో దాన్ని ముందుకు తీసుకుపోయేదానికోసం మనందరం కూడా అంతైనా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు అష్ఫాకుల్లా ఖాన్ వాళ్ళు పోరాటం చేసేటప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు ఈ దేశం నుంచి వెళ్ళిపోవాలని, మన దేశాన్ని మనం పరిపాలించుకోవాలని, ఆ పరిపాలించుకునేటప్పుడు అందరికి సంబంధించిన భారతదేశంలో అసమానత, ఆర్థిక అసమానతలు తగ్గాలని, సాంఘిక అసమానతలు పోవాలని ఈ రకంగా వాళ్ళు ఆశించి పోరాటాలు చేసి ప్రాణాలు తృణప్రాయంగా అర్పించారు. కానీ ఈరోజు భారతదేశంలో అది అమలు జరగడం లేదు. ఎవరైతే మన భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన జాతిపితగా మహాత్మా గాంధీని చెప్పుకుంటారు. ఆ మహాత్మా గాంధీని నాథూరాం గాడ్సే అతను కాల్చి చంపేయడం జరిగింది. ఆ నాథూరాం గాడ్సేకి దేవాలయాలు కట్టడానికి సిద్ధపడే వాళ్ళు ఈరోజు భారతదేశాన్ని పరిపాలిస్తున్నారు. ఇది మన చాలా దురదృష్టకరమైన విషయం. ఈరోజు ఆర్ఎస్ఎస్, బీజేపీ, విహెచ్పి వీళ్ళందరూ కూడా కూడబడుకొని ఈ భారతదేశంలో లౌకిక తత్వాన్ని దెబ్బతీయడం కానీ, మైనార్టీలకు వ్యతిరేకమైన పద్ధతిలో కానీ దళితులకు వ్యతిరేకంగా అనేక రకాల దాడులు చేస్తున్నారు. భారతదేశంలో ఎవరైతే ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారో వీళ్ళందరికీ దేశద్రోహులుగా ముద్రేస్తున్నారు. అందువల్ల వాళ్ళు ఆశయాల కోసం మనందరం కలిసి పనిచేసి వాళ్ళ ఆశయాలు ముందుకు తీసుకుపోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాం.
పేరు ఎస్కే రషీదు, ఆవాజు నెల్లూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు స్వతంత్ర సమరయోధులైనటువంటి పండిత్ రాంప్రసాద్ బిస్మిల్ మరియు అష్ఫకుల్లా ఖాన్ల 96వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేటి యువత ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళ స్నేహము, వీళ్ళ లౌకికత్వం, వీళ్ళు చేసిన పోరాటము, 27 సంవత్సరాల వయసులోనే బ్రిటిష్ వాళ్ళు ఉరితీసిన పరిస్థితి అష్ఫకుల్లా ఖాన్ది. వీళ్ళని నేటి యువత ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈరోజు ఆవాజ్ కమిటీగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కులం, మతం రాజ్యం వెళ్తున్నాయి. మతం మతం మత్తు మందు అనే ఒక ప్రధాన అజెండా ఈరోజు ప్రజల్లో వస్తుంది. కానీ మతం కాదు, లౌకికత్వం ముఖ్యం అని చెప్పి ఈరోజు ఆవాజ్గా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే లౌకికత్వం ఉంటేనే ఈ దేశంలో ఏదైనా కానీ సాధ్యం అవుతుంది. లౌకికత్వం ఉంటేనే ఈరోజు రాజ్యాంగం పరీక్షింపబడుతుందని చెప్పి మా యొక్క ప్రధాన ఉద్దేశం. అందుకనే ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా ఈ యొక్క పండిత్ రాంప్రసాద్ బిస్మిల్, అష్ఫకుల్లా ఖాన్ల వర్ధంతి కార్యక్రమాన్ని ఆవాజ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా కూడా నిర్వహించడం జరుగుతుంది.
అతీతంగా దేశ సంపదలు ఎక్కువ భాగం అందరికీ కనీస అవసరాలు తీర్చుకునే పద్ధతులు, అందరికీ అన్ని సౌకర్యాలు కల్పించడానికి పాలకులు ఆ రకంగా ఉండాలనే రకంలో అటువంటి ప్రభుత్వం మనకు కావాలనే రకంలో దానికోసం పోరాటం చేశారు. అటు కాకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉంటే ఆ ఇంగ్లీష్ పాలిస్తే వీళ్ళు పాలిస్తే ఈ కనీస అవసరాలు ఏమి తీరిందండి జరిగింది. తర్వాత ఈ అష్ఫాకుల్లా ఖాన్ని నేను కూడా అరెస్ట్ చేశాను. అయితే అరెస్ట్ చేసిన తర్వాత నేను జైల్లో పెట్టారు. తర్వాత కొద్ది రోజులకే సుమారుగా 1927 డిసెంబర్ 19వ తేదీన ఈరోజు ఉరి తీయడం జరిగింది. అయితే ఇవన్నీ ఎందుకు మనం చెప్పుకుంటున్నా అంటే వాళ్ళు ఎందుకోసం అంత ప్రాణత్యాగాలు చేశారు, అది ఈరోజు ఏ రకంగా ఉంది, మన భారతదేశానికి స్వతంత్రం అయితే.
ఎందుకంటే మీ ఇంట్లో ఇబ్బందులు వస్తాయి, మీ ఇంట్లో వాళ్ళు తిడతారు నన్ను, మీ అన్న నన్ను తిడతాడు, నీ వల్ల మా స్నేహం చెడిపోద్ది, నువ్వు మా స్నేహం చెడగొట్టే పనులు చేయబాకు అని చెప్పి దాదాపు సంవత్సరం రోజుల పాటు ఆయన్ని పక్కన పెడితే పట్టు వదలకుండా మీరు ఏం పని చేస్తున్నారో నేను కూడా అదే పనిలో వచ్చి చేస్తాను, నేను కూడా అదే పని చేస్తాను అంటే లాస్ట్కి అన్నట్టుగానే ఇంట్లో వాళ్ళు మందలించారు, నువ్వు వాటికి వెళ్తున్నావు, నువ్వు మతం మారిపోతావేమో, నువ్వు మన కులం కాకుండా పోతావు నువ్వు అని చెప్పి ఇంట్లో వాళ్ళు హెచ్చరించినా గానీ లెక్క చేయకుండా కలిసి పండిత్ రాంప్రసాద్ బిస్మిల్ గారితో కలిసిన తర్వాత వాళ్ళ ఉద్యమాలని రూప్ మార్చారు. రూప్ మార్చిన సందర్భంలో ఒకనొక సందర్భంలో మన భారతదేశం నుంచి వయసు మనం చెప్పుకుంటే కొద్దిగా నవ్వుగా అనిపించినా కానీ అతని వయసు 27 సంవత్సరాలు. అప్పటికి 27 సంవత్సరాల వయసులో ఎవరన్నా పోరాటం కోసం వెళ్లే వాళ్ళు ఎవరన్నా ఈ రోజుల్లో ఉన్నారేమో చూడండి. పోరాటం కోసం అంటే స్వతంత్ర పోరాటం కోసం కాదు, మన వీధిలో సమస్య మీద లేదు మన ఊరి సమస్య మీద ఎవరన్నా కానీ కనీసం ఈ మనిషికి మనం తోడుందాము, లేదు తోడు కోసం అక్కడ దాకా వెళ్దాం అనే వాళ్ళు కూడా ఈ రోజుల్లో కరువయ్యారు. అటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో. కానీ ఆ రోజుల్లో అష్ఫకుల్లా ఖాన్ అయితే 8వ తరగతి చదువుకునే వయసులోనే, 8వ తరగతి అంటే ఎంత ఉంటుంది వయసు? ఎక్కువ అంటే 12, 13, లేదు 14 కూడా వేసుకోవచ్చు. అతని సంపన్న కుటుంబం అష్ఫకుల్లా ఖాన్ రోజు మనం గుర్తు చేసుకోవాలి. 96 సంవత్సరాల తర్వాత కూడా వారిని ఒకరు వచ్చి ఇందాక అని చెప్పినట్టు పండిత్ రామ్ ప్రసాద్ బిస్మిల్, ఇంకొకరు వచ్చి అష్ఫకుల్లా ఖాన్. ఇద్దరి పేర్లు కూడా ఎక్కడ చూసినా కానీ సంబంధం కూడా ఉండదు. ఒకరు వచ్చి బ్రాహ్మణ్, అంటే మనం ఉదాహరణ కోసం నేను చెప్తున్నాను, విడదీయాలనే ఉద్దేశం కాదు. ఒకరు వచ్చి బ్రాహ్మణు, ఇంకొకరు వచ్చి ముస్లిం. ఈ ఇద్దరు కూడా మామూలుగా ఎక్కడన్నా జోడి కుదరాలన్నా కానీ చాలా తొందరగా జోడి కుదరదు. కానీ జోడి కుదిరింది అంటే మాత్రం జీవితాంతం వాళ్ళు విడిపోరు. అటువంటి సంఘటనలు కొన్ని మాకు కూడా ఉన్నాయి. ఇది ఏ ఒక రోజు రెండు రోజుల్లో జరిగిన స్వతంత్ర పోరాటం కాదు. దాదాపు 200 సంవత్సరాల పాటు స్వతంత్ర పోరాటం జరిగితే దీంట్లో కులానికి, మతానికి, వర్గానికి అతీతంగా వాళ్ళు పనులు చేసుకునే పనులు వేరే ఉండొచ్చు, కులాలు వేరే ఉండొచ్చు, మతాలు వేరే ఉండొచ్చు, కానీ లక్ష్యం మాత్రం ఒకటే ఉండేది, మాకు సంపూర్ణ స్వతంత్రం కావాలి, స్వతంత్ర పోరాటం మా జన్మ హక్కు, స్వతంత్రమే మా హక్కు అనే ఒక సిద్ధాంతంతో 200 సంవత్సరాల పాటు జరిగిన స్వతంత్ర పోరాటంలో వీళ్ళు ఇరువురు కూడా 96 సంవత్సరాల ముందు 1927లో ఇరువురికి కూడా మరణశిక్ష విధించింది బ్రిటిష్ ప్రభుత్వంలో. ఒకే రోజు అంటే డిసెంబర్ 19, 1927లో ఒకే రోజు ఇరువురు కూడా ఉరిశిక్ష విధిస్తారు. ఉరిశిక్ష విధించిన అనంతరం దాని తర్వాత ఇరువురిని కూడా వాళ్ళ వాళ్ళ సొంత ఊర్లకు పంపించి అష్ఫకుల్లా గాంధీ ఉత్తరప్రదేశ్ లో షహనాపూర్, ఇప్పుడు కూడా నిన్న మొన్న కూడా మా గ్రూపుల్లో అయితే బాగా హల్చలైనాయి. ఉరి తీసిన ప్రదేశం, ఆయన చదువుకున్న స్కూలు, ఆయన నివసించిన